ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమల చరిత్రలోనే తొలిసారి TTD సంచలన నిర్ణయం, మూడు రోజులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటి ఆ వార్త అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకు తెలిసిన విషయమే, తిరుపతి లడ్డూలో కల్తీ విషయం గురించి చాలా గొడవలు అనేది అవుతూనే ఉన్నాయి. మరి ఏమైంది అనేది చూసేద్దాం. అయితే మూడు రోజులు ఏం చేస్తున్నారు అనేది చూద్దాం. శ్రీవారి లడ్డు కల్తీ దుమారం కొనసాగుతున్న వేళ తిరుమల పవిత్రతను కాపాడే అంశంపై అత్యవసరంగా సమావేశమైన తితిదే కీలక నిర్ణయం తీసుకుంది. తిరుపతిలో తితిదే పరిపాలన భవనంలో ఆగమ సలహాదారులు, ఉన్నతాధికారులతో ఈవో శ్యామలరావు భేటీ అయ్యారు. లడ్డు అపవిత్రమైన దృష్ట్యా ఆగమ శాస్త్రపరంగా సూచనలు ఇవ్వాలని అధికారులు కోరారు. సోమవారం నుంచి మూడు రోజుల పాటు శ్రీ శ్రీవారి ఆలయంలో మహాశాంతి యాగం నిర్వహించాలని నిర్ణయించినట్లు సమాచారం. వేణుగోపాల దీక్షితులు, నలుగురు ఆగమ సలహాదారులు, అదనపు ఈవో వెంకయ్య చౌదరులు తదితరులు సమావేశంలో పాల్గొన్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్.